గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. నిన్న చిలకలూరిపేటలో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ జరగడం జరిగింది. దీనికి ప్రధానమంత్రి కూడా హాజరయ్యారు. అయితే ఈ ఈ సభలో ప్రధానమంత్రి సాక్షాత్తు పిఎం గారైనటువంటి మోడీ గారు ప్రసంగానికి పలుమార్లు అంతరాయం కలిగినట్లుగా, అలాగే భద్రతా లోపాలు కూడా కొన్ని కనిపించినట్లుగా తెలుస్తుంది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నిన్న చిలకలూరుపేటలో సభ జరిగింది, దానికి ప్రధానమంత్రి మోడీ గారు కూడా హాజరయ్యారు. సో టీడీపీ, జనసేన అలాగే బీజేపీ పొత్తు తర్వాత జరిగిన మొట్టమొదటి సభ కాబట్టి భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అయితే మీరు ప్రత్యేక ఆహ్వానం మీద ఆ సభకు వెళ్ళినట్లుగా కూడా తెలుసు మాకు. సో అంటే అక్కడ ఏదో తొక్కిసలాట జరిగిందని, కొంతమంది వివిఐపి ఉండే అక్కడ ఎక్కడైతే పోడియం ఉందో గ్యాలరీకి వచ్చారని, సో తొక్కిసలాట జరిగే ఆల్మోస్ట్ జరిగింది, కొంచెం త్రుటిలో తప్పించుకున్నారు అని అయితే వార్తలు వస్తున్నాయి.
గ్యాలరీ
అంటే మీరు వెళ్ళారు కాబట్టి మీరు అసలు ప్రత్యక్ష సాక్షిగా అక్కడ ఏం చూసారు, అసలు ఏం జరిగింది, పూర్తి వివరాలు తెలియజేయండి సార్.
మీరు ప్రస్తావించినట్టుగానే నిన్నటి సభ చాలా కీలకమైన సభ, రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చగలిగిన సభ.
Yes sir.
ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. నిన్నగాక మొన్న మార్చి పదహారో తారీఖు రోజు ఎన్నికల కోడ్ రావటం జరిగింది. ఆ కోడ్ వచ్చిన తర్వాత జరిగిన మొట్టమొదటి బహిరంగ సభ, అధికార పక్షం నుంచి కానీ కానీ ప్రతిపక్షం నుంచి కానీ పోల్చి చూసుకున్నప్పుడు ఎన్నికల కోడ్ విడుదలైన తర్వాత జరిగిన మొట్టమొదటి సభ.
Yes
సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ కీలక నాయకులుగా వారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులుగా పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కీలక నాయకులు కలిపి ప్రసంగిస్తున్న సభ కాబట్టి సహజంగానే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎటువంటి సందేశం రాష్ట్రానికి ఇవ్వబోతున్నారు, ఈ ముగ్గురు కలయిక అవసరం ఏంటి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మూడు పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాయి అని చెప్పనే ఉత్సుకత సహజంగానే ప్రజల్లో తలెత్తడం ఖాయం.
definitely. Yes sir.
ఇటువంటి సందర్భంలో రాజకీయ విశ్లేషకులుగా నాకు కూడా ప్రత్యేక ఆహ్వానం అందింది. అందిన మీదట నేను కూడా నిన్న సభకు హాజరయ్యా. అయితే ఇక్కడ నరేంద్ర మోడీ గారి అంశాలు ప్రస్తావించారు, చంద్రబాబు నాయుడు గారి అంశాలు ప్రస్తావించారు, ఇవన్నీ ఒక ఎత్తు. సహజంగా రాజకీయ నాయకులు రాజకీయ ప్రసంగాలే చేస్తారు.
Definitely.
అక్కడేమి చాగంటి కోటేశ్వరరావు గారి లాగా ప్రవచనాలు చెప్పుకోవడానికి అక్కడ సభ ఏర్పాటు చేయాలి.
Yes.
కాదు, అక్కడ నాకు కనపడ్డ కొన్ని కోణాలు వచ్చేటప్పటికీ మాది నేటివ్ గుంటూరు జిల్లానే. అదే గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గతంలో జరిగిన రెండు భారీ బహిరంగ సభలు ఉన్నాయి. ఈ రోజుకి కూడా రాష్ట్ర బహిరంగ సభల గురించి ప్రస్తావించాల్సిన సందర్భం వస్తే కేసు రిఫరెన్స్గా వాటిని ప్రస్తావిస్తారు.
Okay.
అంతటి భారీ బహిరంగ సభలు రెండు జరుగున్నాయి గతంలో. ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో జరిగిన గుంటూరులో జరిగిన రైతు సదస్సు, తర్వాత రెండు వేల తొమ్మిదిలో నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జరిగిన యువగర్జన సదస్సు.
ఈ రెండు సభలకు ఇప్పటికీ కూడా ఒక ల్యాండ్ మార్క్ సభలుగానే ప్రస్తావిస్తారు.
ఎస్.
నిన్న చిలకలూరిపేట దగ్గర బొప్పూడి ఆంజనేయ స్వామి టెంపుల్ ప్రాంగణానికి ఆనుకొని జరిగిన సభ కూడా వాటికి దీటైన సభగానే పరిగణించాలి. అంటే ఆ సభా ప్రాంగణానికి హాజరైన ప్రజలు సభకు చేరుకోలేక నేషనల్ హైవే మీద చిలకలూరిపేట చుట్టుపక్కల ఎన్ని రహదారులు ఉన్నాయి అన్ని రహదారులు, ఎందుకంటే నేను నాకు స్థానికుని కాబట్టి నాకు అక్కడ అవగాహన ఉంది.
ఎస్.
బొప్పూడి నుంచి టువర్డ్స్ ఒంగోలు దాదాపుగా మార్టూరు మేదరమట్ల మధ్య వరకు ట్రాఫిక్ స్తంభించిపోవడం జరిగింది. జనరల్ ట్రాఫిక్ కాదు, మళ్ళీ జనరల్ ట్రాఫిక్ని డైవర్ట్ చేసేశారు.
ఓకే ఓకే ఓన్లీ సభకు వచ్చే వాళ్ళే ఉన్నారు.
అంటే అది నేషనల్ హైవే. సభకు వచ్చే ప్ర జనంతో సభా ప్రాంగణం దాటి మార్టూరు మేదరమెట్ల మధ్య వరకు స్తంభించిపోవడం జరిగింది. ఇటు చిలకలూరిపేట గుంటూరు మధ్యన ఉన్న ఎడ్లపాడు దాటే వరకు స్తంభించిపోవడం జరిగింది. అదే సందర్భంలో చిలకలూరిపేట పురుషోత్తపట్నం నుంచి వయా కోటప్పకొండ యలమంద నుంచి నరసరావుపేటకి వెళ్ళే రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు స్తంభించిపోవడం జరిగింది.
ఓకే.
చిలకలూరిపేట నుంచి వయా కావూరు నరసరావుపేటకి వెళ్ళే రోడ్డు ఉంటుంది, అది స్తంభించిపోవడం జరిగింది. చిలకలూరిపేట నుంచి వయా పసుమర్రు పర్చూరు మీదుగా చీరాల రోడ్డు ఉంటుంది, అది స్తంభించిపోవడం జరిగింది. అంటే ఎటు చూసినా జన ప్రవాహం ఒక సునామీలాగా ముంచెత్తారు చిలకలూరిపేట నిన్న.
ఓకే.
అక్కడ నాకు అర్థమైంది ఏంటి అంటే, నాయకులారా మీరేం ప్రసంగించదలుచుకున్నారో మాకు అనవసరం, మీ ముగ్గురు కలయికని ఆశీర్వదిస్తూ మేం మీకు తెలియజేస్తున్న స్పందన ఇది,
ఓకే.
మా సంఘీభావాన్ని మీ ముగ్గురికి తెలియజేయదలుచుకున్నామని చెప్పని అన్ని వర్గాల ప్రజలు, రైతులున్నారు, రైతు కూలీలు ఉన్నారు, కులవృత్తుల వాళ్ళు ఉన్నారు, అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు ఉన్నారు, మహిళలు విపరీతంగా తరలొచ్చారు. వీళ్ళల్లో గుంటూరు పట్టణం నుంచి విజయవాడ నుంచి వచ్చిన నగర నేపథ్యం ఉన్న ప్రజలు ఉన్నారు, గ్రామీణ ప్రాంత ప్రజలు ఉన్నారు.
ఓకే.
ఇట్లా అన్ని వర్గాల ప్రజలు కలయికతోటి నిన్న ఆ సభకు సంఘీభావం తెలిపారు. ఇక్కడ చాలామంది నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని పెద్దగా రాజకీయ విమర్శలు చేయలేదు, రాష్ట్రంలో ఉన్న కొన్ని అంశాల గురించి ప్రస్తావించలేదని చెప్పని అక్కడ వీటి గురించి చర్చనీయాంశం చేస్తున్నారు.
అవును.
కానీ అక్కడ అసలు సిసలు చర్చనీయాంశం చేయాల్సిన అంశం ఇంకోటి ఉంది.
ఏంటి సార్ చెప్పండి.
ఎందుకంటే నేను ప్రత్యక్ష సాక్షిని. అక్కడ
ఎస్.
నాకు వివిఐపి ఆహ్వానం అందించారు. అంటే ఇక్కడ ప్రోటోకాల్ ప్రకారం ఆ డయాస్ మీద కూర్చున్న వాళ్ళు మొత్తం కలిపినా ఒక ముప్పై మంది వరకు వేదిక మీదకి స్థానం దక్కింది. ఎందుకంటే ప్రధానమంత్రి గారు హాజరవుతున్న సభ, అక్కడ సి పిఎం గారి భద్రతాపరమైన ప్రోటోకాల్స్ కారణంగా కొద్ది మందికే అవకాశం ఉంటుంది.
ఎస్. ఎస్.
మూడు పార్టీలకు సంబంధించిన కీలక నాయకులు కొద్ది మందికి అవకాశం దక్కింది. మిగిలిన అన్ని స్థాయిల్లో ప్రజలు కూడా, అంటే అన్ని స్థాయిల్లో ఉన్న నాయకులు మూడు పార్టీలకు సంబంధించిన సుదీర్ఘ రాజకీయ నేపథ్యం అనుభవం ఉన్న నాయకులందరూ కూడా ఈ వివిఐపి గ్యాలరీలోనే కూర్చున్నారు.
ఓకే.
వారి సరసన నాకు కూడా స్థానం ఇవ్వటం నాకు కూడా గర్వకారణమైన ఫీల్ అయ్యా నేను.
Yes sir, definitely.
నేను కూర్చున్న గ్యాలరీలో నేను అబ్జర్వ్ చేసిన వరకు నేను మధ్యాహ్నం టూ ఓ క్లాక్ లోపలికి వెళ్ళాను.
ఓకే.
మంచి ఎండ టైము. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నాయకులు తరలొస్తుంటే అక్కడ నా కంటితో నేను చూసిన వరకు దేశంలోనే మొట్టమొదటి దళిత మహిళా స్పీకర్ ప్రతిభాభారతి గారు, తెలుగు మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు, పట్టభద్రుల్లో మొన్న ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో నెగ్గిన పంచుమర్తి అనురాధ గారు, ప్రొఫెసర్ జ్యోత్స్నా గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, ఫార్మర్ ఎమ్మెల్యే సీనియర్ నాయకుడు దివిశివరాం గారు, పయ్యావుల కేశవ్ గారు, ధూళిపాల నరేంద్ర గారు, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, కలమట వెంకటరమణ గారు ప్రస్తుతం ఆయన పాతపట్నం తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించబడి ఉన్నారు.
Yes.
Boggu Ramanamurthy గారు వారిని నర్సంపేట తెలుగుదేశం అభ్యర్థిగా ప్రకటించున్నారు. శ్రీకాళహస్తి అభ్యర్థిగా ప్రకటించబడిన బొజ్జల సుధీర్ రెడ్డి గారు, ఎమ్మిగనూరు అభ్యర్థిగా ప్రకటించబడిన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు, వారు ex M L A,
Yes.
ex M L C A S Ramakrishna గారు, ప్రజెంటు పట్టభద్రుల ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు, ఇట్లా వివిధ స్థాయిల్లో ఉన్న కీలక నాయకులు ఉన్నారు.
Yes, ప్రముఖులంతా ఉన్నారు అక్కడ.
అప్పటికి నాకు తెలీదు, తర్వాత కొంచెంసేపటికి తెలిసింది నారా లోకేష్ కూడా అదే గ్యాలరీలో ఉన్నాడు.
ఓ, లోకేష్ గారు కూడా ఉన్నారు.
కింజారపు రామ్మోహన్ నాయుడు ఎంపీ, వీళ్ళందరూ కూడా తనతో పాటే కూర్చొని ఉన్నారు.
ఓకే.
ఆ గ్యాలరీలోకి ఆ ఎంట్రీ ఎంత పకడ్బందీగా చేశారు అని అంటే, వివిఐపి ఎంట్రీ ఒక దగ్గర పెట్టి వాళ్ళని ప్రతి ఒక్కరిని భద్రతాపరమైన చెకింగ్స్ చేసి, పాస్ కూడా, ఇది ఈ పాస్ ఉంది కదా గమనించండి, ఇది ఈ కార్నర్లో చిరిగి ఉంది.
కనిపిస్తుంది సార్. ఎస్, క్రాస్గా.
ఏంటంటే ఒక పాసు ఒకసారి ఎంట్రీ అయిన తర్వాత మరి ఇంకొకళ్ళకి రీసైకిల్ చేయనివ్వకుండా చించేశారు.
ఎస్, చించేశారు. ఓకే.
మనం సినిమా హాల్లోకి వెళ్ళేటప్పుడు టికెట్ ఎట్లా తీస్తారో అట్లా.
ఎస్
సో అంటే కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు, ఆహ్వానించదగ్గ పరిణామం అది.
ఎస్.
ఇదే విధానం కొనసాగుండాలి కదా చివరి వరకు.
అవును.
ఇంత సిస్టమేటిక్గా ఎంట్రీ లోపలికి అనుమతించినప్పుడు అక్కడ జరిగింది ఏంటి అంటే, సభ ప్రారంభమయ్యేటప్పటికి పోలీసులు కంప్లీట్ భద్రతాపరమైన చర్యలను గాలికి వదిలేశారు. ప్రధానమంత్రి గారు హాజరై ఉన్నారు, డయాస్ మీద ఉన్నారు ఆయన.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ గ్యాలరీలో వివిధ హోదాల్లో ఉన్న అనుభవజ్ఞులైన నాయకులు కూర్చొని ఉన్నారు.
అవును.
అటువంటి గ్యాలరీలోకి ఏ పాసులు లేని, కనీసం మనకి సినిమా హాల్లో బెంచ్ టికెట్ తీసుకొని బాల్కనీలోకి దూకారంటే అర్థం ఉంది.
ఓకే.
ఏదో రకంగా ఒక అడ్వెంచర్ చేసి ఇందులోంచి అందులోకి జంప్ చేయగలిగారు అని అంటే, ఏ పాసులు లేని, అంటే అసలు థియేటర్లోకి ఎంటర్ కావడానికి అర్హతే లేని వ్యక్తుల్ని
ఓకే. సామాన్య సామాన్య
వాళ్ళని ఈ వివి వివిఐపి గ్యాలరీలోకి ఒక ఐదుగురో పది మంది అంటే అర్థం ఉంది.
ఓకే.
ఒక నూట యాభై రెండు వందల మంది సభ ప్రారంభం కాగానే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వయసు నేను కీన్గా గమనించాను.
యూత్ మొత్తం. ఓకే.
వాళ్ళ ప్రవర్తన తేడాగా ఉంది. అయితే ఆల్కహాలిక్ లేదు గంజాయి లాంటి ప్రభావం, ఒక విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు.
ఓకే.
అరుపులు, కేకలు, నెట్టుకోవటం, ఆ నెట్టుకునే ప్రాసెస్లో కూర్చొని ఉన్న వాళ్ళందరూ ఆ తొక్కిసలాటకు తట్టుకోలేక నిలబడిపోయారు. నిలబడి నాకు కూడా ఆ తొక్కిసలాట తట్టుకోలేక ముందుకు ముందుకు జరుగొచ్చేశారు.
ఓకే.
చివరికి ఈ ప్లేస్ మొత్తం వీళ్ళు ఆక్యుపై చేస్తూ ఈ కుర్చీలు మొత్తాన్ని గిరాటేసుకోవటం ఒకళ్ళ మీద ఒకళ్ళు.
ఓకే. ఆహా.
వివిఐపి గ్యాలరీ ప్రధానమంత్రి గారి ఎదురుగా, డయాస్కి ఎదురుగా ఉన్న గ్యాలరీలో మహిళలు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, పార్టీ తరఫున అభ్యర్థులుగా ప్రకటించబడిన వాళ్ళు ఉన్నారు, సిట్టింగ్ శాసనసభ్యులు ఉన్నారు.
సో గొడవ జ గొడవ జరిగింది. ఎస్ సార్, అవును. అవును.
ఇదేనా భద్రతాపరమైన ప్రమాణాలు పాటించేది?
అంటే ఏదో కుట్ర జరిగింది అంటున్నారా సార్?
నూటికి నూరు పాళ్ళు అక్కడ ప్రధానమంత్రి గారి ప్రసంగంకి మొదలై ముందే పవన్ కళ్యాణ్ గారు ప్రస ప్రసంగిస్తున్న సందర్భంగానే అక్కడ ఈ లైటింగ్ టవర్స్ ఉన్నాయి, జెండా కర్రలు, పొడుగాటి కర్రలతోటి ఆ కేబుల్స్ని కొడతా ఉన్నారు,
ఓ పవర్ కేబుల్స్ అవన్నీ. Yes.
కేబుల్స్ని.
Okay.
అదే సందర్భంలో నేను నా కళ్ళతో ప్రత్యక్షంగా చూసిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా.
Yes sir.
తర్వాత ఈ ఆడియో సిస్టమ్స్ ఉన్నాయి, వాటి మీద పడిపోయారు మొత్తం. పోలీసులు ఏం చేస్తున్నారు నియంత్రించాలి కదా.
Yes, definitely.
అసలు ఇన్ని వందల మంది వీవీఐపీ గ్యాలరీలోకి ఎట్లా రాగలిగారు? ఏం చేస్తున్నారు పోలీసులు?
అవును, అది ప్రధానమంత్రి ఉన్న సభ, పెద్ద పెద్ద వివిఐపి.
ప్రధానమంత్రి సభకి ముందున్న గ్యాలరీ,
అవును, పెద్ద పెద్ద నాయకులంతా ఉంటారు.
ఈ గ్యాలరీ దాటితే ఒక వేకెంట్ గ్రిల్స్ పెట్టేసి వేకెంట్ బ్లా బ్లాక్ ఉంది, దాని తర్వాత డయాస్.
ఓకే.
అంటే ప్రధానమంత్రి సభకు ముందున్న మొట్టమొదటి గ్యాలరీ ఇది.
ఎస్.
ఈ గ్యాలరీలో ఇటువంటి తొక్కిసలాటలకి ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏదైనా చేశారంటే అర్థం ఉంది. ఇక్కడ కూర్చున్న అందరూ కూడా వయసు పరంగా మెచ్యూరిటీ ఉన్నాళ్ళు.
ఎస్.
కానీ ఇటువంటి ఈ కుర్రాళ్ళని ఎట్లా ఎలో చేశారు, ఎందుకు ఎలో చేశారు, ఎవరు ఎలో చేశారు, అసలు వాళ్ళని ఇక్కడ వరకు తీసుకొచ్చింది ఎవరు?
Yes,
దీని మీద ఖచ్చితమైన ఎంక్వైరీ జరగాలి.
definitely sir.
ఎందుకంటే కందుకూరు లాంటి ఇంకొక ఇన్సిడెంట్ సృష్టించే లక్ష్యంతో చేసిన కార్యక్రమం అది.
ఓకే, అంటే అంత పెద్ద ఇన్సిడెంట్ అయి ఉండేది అంటారు.
నూటికి నూరు పాళ్ళు అయి ఉండేది.
ఓకే.
అంటే కందుకూరు సంఘటన కళ్ళ ముందు ఉంది కాబట్టి ఈ ముందున్న నాయకులు ఎవరికి వాళ్ళకి జాగ్రత్త పడి పక్కకు జరిగారు.
ఓకే.
ఈ జరిగే ప్రాసెస్లో మన తిరునగరి జ్యోత్స్న గారు ఆమె కేక పెట్టారు, రాజేష్ గారు మీకు బైపాస్ అయ్యి ఉంది, మీరు తట్టుకోలేరు, వచ్చేయండి పక్కకి అని చెప్పని.
ఓకే.
అంటే భయకంపితులు అయిపోయారు అందరు కూడా.
ఎస్, అందరూ భయపడ్డారు డెఫినెట్లీ.
ప్రతిభాభారతి గారిని నలుగురు కలిసి తీసుకెళ్లారు పక్కకి. కుర్చీలు విసురుకోవటం ఏంటి వివిఐపి గ్యాలరీలో?
అవును, డెఫినెట్లీ దట్ అదే కదా.
ఒక డిఎస్పీ ఒక ఆయన అవతల రైలింగ్ అవతల నుంచి కేకలు పెడుతున్నారు, వివిఐపి గ్యాలరీ ఇది, ఏంటి కుర్చీల మీద ఎక్కి నాట్యాలు చేయటం ఏంటి అని చెప్పని.
ఎస్, అవును,
ఆయనకి తట్టింది అది. కానీ ఈ గ్యాలరీ లోపలికి రానిచ్చింది ఎవరు?
డెఫినెట్లీ. అందులోనూ ఒకళ్ళిద్దరు కాదు కదా, నూట యాభై రెండు వందల మంది అంటున్నారు.
నూట యాభై రెండు వందల మంది వచ్చేసారు.
ఎస్,
అందరికందరూ ఒకే ఏజ్ గ్రూప్, seventeen eighteen to twenty five లోపే అందరు కూడా.
మొత్తం youth. సో మొత్తానికైతే ఏదో
అందరి మెడల్లో పసుపు కండువాలు ఉన్నాయి.
ఫస్ట్.
అంటే తెలుగుదేశం వారిగా చిత్రీకరిస్తూ. నాకు మూడు నాలుగు దశాబ్దాలుగా అనుభవం ఉంది. తెలుగుదేశం శ్రేణులు ఎన్నో బహిరంగ సభలు నిర్వహించినాయి, కానీ ఇటువంటి క్రమశిక్షణ రాహిత్యపు చర్యలకు పాల్పడ్డ దాఖలానే లేదు.
ఓకే. ఎస్,
నూటికి నూరు పాళ్ళు వాళ్ళు తెలుగుదేశం శ్రేణులు కాదు, తెలుగుదేశం శ్రేణుల ముసుగులో అలజడి సృష్టించడానికి వచ్చారు.
ఏమీ జరగలేదు సార్ మరి?
అదృష్టవశాత్తు ఏమీ జరగల. అక్కడ జరిగి ఉన్నట్టయితే అక్కడ కొన్ని జరిగినాయి, తొక్కిసలాట జరిగింది, ఎవరికాళ్ళు తట్టుకోలేకపోయారు.
ఓకే.
ఆ తొక్కిసలాటలో జనసేన అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు ఒక ముగ్గురు నలుగురు కుర్రాళ్ళు వెళ్ళి ఆమె మీద పడ్డారు.
ఓకే, రజనీ గారు. ఎస్.
ఆమె కాళ్ళు తొక్కేస్తే ఆ కాళ్ళకి మెట్టెలు ఉంటాయి కదా, వివాహితులకి మెట్టెలు ఉంటాయి కదా, ఆ మెట్టె విరిగి ఆమెకి కా వేల్లో గుచ్చుకొని బ్లడ్ రావడం జరిగింది.
ఎస్ సార్. ఎస్. ఓ, చిన్న చిన్న గాయాలు అయ్యాయి అయితే.
సో అంటే అంతటితోటి పోయింది.
ఎస్
ఇంకొంచెం పెద్ద సంఘటన జరుగున్నట్టయితే
ఎస్, పరిస్థితి ఏమయ్యేదో తెలియదు, చేతుల్లో ఉండేది కాదు.
ఇప్పుడు ఎవ ఎవరికి వాళ్ళం మాలాంటి వాళ్ళం మందలించే వాళ్ళని వినేవాళ్ళు లేరు.
డెఫినెట్లీ
ఎందు అసలు వినే మూడ్లో లేరు వాళ్ళు, అసలు ఆ మూడ్లో లేరు.
వినరు కూడా, అంతే సార్, Of course.
మొత్తానికి వాళ్ళు ఏదో ఒక హిప్నటైజ్ చేసినట్టుగా వాళ్ళని ప్రవర్తించారు.
ఓకే, సో మత్తు పదార్థాలు ఏవో తీసుకున్నారు.
నూటికి నూరు పాళ్ళు అదొక ఆర్కిస్ట్రేటెడ్ సీన్గానే మేము భావిస్తా ఉన్నాం. చివరికి అంటే ఆ బ్యారికేడ్ దూకి రావాల్సి వచ్చింది మేము కూడా అక్కడ తట్టుకోలేక.
ఓకే
దాంట్లో
సార్, అప్పటికి కూడా పోలీసులు కానీ మళ్ళీ ఎవరు భద్రతా చర్యలు తీసుకున్న వాళ్ళు ఎవరు రాలేదా?
వచ్చారు ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ వచ్చారు.
ఇద్దరు ముగ్గురు.
అంటే ఆ డ్యూటీ కాన్షియస్నెస్ ఉన్న వాళ్ళు కొద్ది మంది కానిస్టేబుల్స్ ఉన్నారు. అసలు అందరికందరూ అట్లాగే ప్రవర్తించారని కూడా చెప్పలేము.
ఓకే.
ఇక్కడ ఏమైంది, వెనక వైపు అంటే ఈ గ్యాలరీకి మేము టువర్డ్స్ డయాస్ మేము కూర్చొని ఉన్నాం. వెనక వైపు నుంచి ఎంట్రీ ఉంటుంది కదా, అటువైపు గ్యాలరీకి ఈ గ్యాలరీకి మధ్యలో దారి ఉంది.
ఎస్.
ఆ దారిలో నిలబడ్డ పోలీసులు వీళ్ళని అడ్డుకొని ఉండొచ్చు వాళ్ళు దూకి వస్తున్నప్పుడే. ఇద్దరిని నెట్టేసినట్టయితే మిగిలిన వాళ్ళు ఆగిపోయేవాళ్ళు. వాళ్ళు ఉపేక్షిస్తా ఉన్నారు, ఉపేక్షిస్తా ఉన్నారా లేదు వీళ్ళని ఎలవ్ చేయండి అని చెప్పి ఎవరిని ఆదేశాలు ఇచ్చారా వాళ్ళకి?
ఓకే ఓకే, ఇది ఒక అనుమానం ప్రస్తుతానికి.
నూటి అంటే అక్కడ సృష్టించబడ్డ పరిస్థితి చూసిన తర్వాత అనుమానం బలపడింది.
ఎస్ సార్, అవును.
తర్వాత మేము ఈ ముందు వైపు ఉన్న దారిలోకి దూకేశాం. దూకి నాలుగు అడుగులు అట్లా వేస్తే అప్పుడు లోకేష్ వాళ్ళు కూర్చొని ఉన్నారు అదే గ్యాలరీలో, మేమున్న గ్యాలరీలోనే.
ఎస్.
మా ముందు చూసుకోవాలా మేము, లోకేష్ ఇక్కడ ఉన్నాడు అని చెప్పని.
తను ఉన్న ప్లేస్ యువతల మొత్తం ఆ బ్యారికేడింగ్ మీద పడిపోతున్నారు ఈ తోపులాటతోటి.
అంటే లోకేష్ గారిని టార్గెట్ చేశారంటారా?
అది అవునా కాదో చెప్పలేము మనం, కానీ అంటే అది ఆ వెనక నుంచి వస్తున్న ఆ ఊపికి ఒక వేవ్ లాగా ఆ బ్యారికేడింగ్ మీద పడుతున్నారు.
కానీ వాళ్ళ ప్రవర్తన అలాగే ఉంది.
బ్యారికేడింగ్ ఇట్లా వంగిపోతుంది.
ఎస్,
అది పడిపోతే ఒకరి మీద ఒకరు గుట్టపడిపోతారు, చాలా ప్రమాదం అవుద్ది.
అవును,
పోలీసులు ఒక పాతిక మంది కుర్రాళ్ళు కానిస్టేబుల్స్, నిజంగా మెచ్చుకోవాలి వాళ్ళని. వాళ్ళు ఆ వైపు నుంచి ఇట్లా బలవంతాన దాన్ని వరగకుండా నెట్టి పట్టుకుంటా ఉన్నారు.
కాపాడు. ఎస్
కాళ్ళు వెనక్కి బారచాపి ఇట్లా బలవంతాన వాళ్ళ వాళ్ళ శక్తికి మించి శ్రమ చేశారు. అది అటువంటి వాళ్ళు కొంతమంది చేసిన కృషి వల్ల పెద్ద ప్రమాదాలు జరగకుండా కాపాడబడ్డాయి.
చేశారు. ఎస్ ఎస్ సార్, డెఫినెట్ కనిపిస్తుంది.
లేకున్నట్టయితే ఖచ్చితంగా చాలా తీవ్ర ప్రమాదానికి దారితీసి ఉండేది.
Yes sir.
ఇందులో నూటికి నూరు పాళ్ళు కుట్రకోణం ఉందనే నేను ఫీల్ అవుతున్నా. అటువంటి దాన్ని పసిగట్టలేని, అరికట్టలేని, నివారించలేని ఆ ఎస్పీ ఎందుకు? ఇవాళ ఎస్పీజీ రక్షణలో స్టేజ్ ఉంది. స్టేజ్ ముందు ఉన్న వివిఐపి గ్యాలరీ కూడా రక్షణ కల్పించలేని ఆ ఎస్పీ రవిశంకర్ రెడ్డి, ఆయన గతంలో కూడా చూసాం మనం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కార్యకర్తలాగా బ్రహ్మారెడ్డి గారు మాచర్ల పర్యటన సందర్భంగా అక్కడ ఘర్షణ చెలరేగితే బాధితులుగా ఉన్న తెలుగుదేశం శ్రేణుల మీద కేసులు నమోదు చేసిన తీరు చూసాం మనం.
Yes
Chandrababu Naidu గారిని అరెస్టు చేసి నంద్యాల నుంచి తీసుకొస్తున్న సందర్భంగా చిలకలూరిపేటలో నిరసన తెలియజేశారు అని చెప్పని ఆయనే స్వయంగా లాఠీ తీసుకొని ఎంత కసిగా కొట్టింది చూసాం మనం. నిన్న మరి ప్రధానమంత్రి గారికి రక్షణ కల్పించాల్సిన స్థాయిలో ఉన్న అధికారి ఇదేనా కల్పించిన రక్షణ?
yes yes sir.
నూటికి నూరు పాళ్ళు ఆయన బాధ్యత రాహిత్యం, ఆయన పర్యవేక్షణ లోపం. ఇటువంటి అధికారుల ఉదాసీనత ఒక పెను ప్రమాదం నుంచి తప్పించింది అంతే. అంటే జరగాల్సింది అదృష్టవశాత్తు తప్పుకుంది, కానీ జరుగునట్టయితే ఎన్ ఎన్ని విలువైన ప్రాణాలు, ఏ ఏ స్థాయిలో ఉన్న నాయకులు అక్కడ ఉంది.
అదృష్టం కొద్దీ. ఎస్ సార్, అవును, చాలా అవును అవును.
అక్కడ ప్రతి ఆల్టర్నేటివ్ చైర్లో కూడా ఒక కీలకమైన నాయకుడు కూర్చొని ఉన్నారు. ఆ నియోజకవర్గాల్లో ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ వాళ్ళకి కొంతమందికి పాసులు ఇష్యూ చేశారు. మనకి నిత్యం మీడియాలో వార్తాపత్రికల్లో చూసే పేర్లు, దశాబ్దాల కాలంగా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో కీలకమైన నాయకులు, సుదీర్ఘ అనుభవం ఉన్న వాళ్ళు అందరూ కూర్చొని ఉన్నారు అక్కడ.
Yes, ఓకే.
అదృష్టవశాత్తు ఏ దురదృష్టకర సంఘటనకి దారి తీయకుండా ముగిసిపోయింది అక్కడికి.
Yes sir, yes sir, నిజం.
ప్రధానమంత్రి గారు ప్రసంగిస్తుండగా ఆడియో బోర్డు మీద పడి అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ అయిన పర్యవసానం, ఆ కేబుల్స్ డిటాచ్ అయిన పర్యవసానం ప్రధానమంత్రి గారు నాలుగు సార్లు ప్రసంగించకుండా ఆగిపోవాల్సి వచ్చింది అని అంటే ఎంత అవమానకరమైన పరిస్థితి.
ఎస్ ఎస్ సార్, అవును, చాలా కనిపిస్తుంది భద్రతా లోపాలు ఎక్కువగా ఉన్నట్లు.
అసలు ప్రధానమంత్రికి ఆ స్థాయి పరిస్థితి ఎదురుకావటం అని అంటే ఎవరు బాధ్యులు దానికి?
ఎస్
నూటికి నూరు రూపాయలు అక్కడ ఎస్పీ బాధ్యులు.
మానిటర్ చేసుకోవాల్సిన అధికారి, ఇటువంటి వాటిని ప్రెడిక్ట్ చేయాల్సిన అధికారి
Yes
చేయలేకపోవడం అనేది ఇంటెలిజెన్స్ వైఫల్యం. రెండోది ఆ అధికారి బాధ్యత రాహిత్యం.
yes sir.
ఇక్కడ ఇదే అధికారి నిన్న తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రధానమంత్రి గారికి జ్ఞాపికలు ఇవ్వాలి అనుకున్నారు. రేపల్లె సిట్టింగ్ ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ గారు ఆ జ్ఞాపికలు డయాస్ దగ్గర క్యారీ చేస్తున్నారు. పోలీసులు ఆపేశారు ఆయన్ని.
ఓకే. ఆహా.
ఇవి ప్రధానమంత్రి గారికి బహుకరించాల్సినవి అని చెప్పని మా ఎస్పీ గారు చెప్తే కానీ నేను బోనీయమంటారు. ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ వాళ్ళు ఆయన ఎలో చేయండి అంటున్నారు. వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారు. ఇచ్చినా కూడా అధికారులు మా ఎస్పీ గారు చెప్పాలంటున్నారు.
ఓకే.
ఎస్పీ గారికి చెప్పాలి సరే, ఫోన్ చేయడానికి అక్కడ నెట్వర్క్స్ మొత్తం జామ్ అయి ఉన్నాయి, జామర్లు పెట్టారు, ఫోన్లు కనెక్ట్ అవట్లా.
ఓకే.
మరి ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే, ఎస్పీ గారిని ఎవరు పిలవాలి? ఈ అధికారాన్ని పిలుచుకురావాలి కదా.
ఎస్, అవును.
పోనీ ఎస్పీ గారు ఎక్కడున్నారని మాట్లాడతారంటే ఎక్కడున్నారో మాకు తెలియదు, ఇక్కడ లేరు.
ఓ
ప్రధానమంత్రి గారికి అందించాల్సిన జ్ఞాపికలు డయాస్ మీదకి జారలా, అందివలా, ఇవలా.
ఇప్పుడు ఇవ్వలేదు అసలు. ఓకే. ఆహా. సో మొత్తానికి ఏదో
నూటికి నూరు పాళ్ళు అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించాలనే లక్ష్యంతో సృష్టించినట్టుగానే కనిపిస్తూ ఉంది.
Okay sir.
ట్రాఫిక్ని నియంత్రించే ప్రాసెస్లో కూడా సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు ఆయన వెహికల్ ఎలో చేయక ఆయన రోడ్డు మీద కూర్చొని ధర్నా చేశారు. నూటికి నూరు పాళ్ళు అక్కడ ఒక కుట్రపూరిత చర్యగానే నేను భావిస్తా ఉన్నా. కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఒక ఉన్మాదంతో చేసిన చర్య అది పెను ఉత్పాతానికి దారి తీయకుండా అక్కడున్న బొప్పూడి ఆంజనేయ స్వామి దయాదాక్షిణ్యాలతోటే కాపాడాడని చెప్పని ఫీల్ అవుతున్నాను నేను.
ఎస్ సార్, మొత్తానికి మీరు ప్రత్యక్ష సాక్షిగా చెప్పినటువంటి వివరాలు వింటే మాకు కూడా అర్థమవుతుంది అక్కడ ఏదో జరగబోయేది, జరిగి ఉండేది. కాకపోతే దేవుడి దయ వలన అదృష్టం కొద్దో ఇవన్నీ తప్పి ఏమీ పెద్దగా ఏమీ ఇబ్బందులు పడకుండా అందరూ కొంచెం సేఫ్గా ఉన్నారని.
అవును.
ఏదేమైనప్పటికీ సాక్షాత్తు ప్రధానమంత్రి పాల్గొన్న ఇటువంటి పెద్ద పెద్ద నాయకులు, వివిఐపీలు ఉన్నటువంటి ఇలాంటి సభలో ఇలాంటివి జరగడం అంటే నిజంగా భద్రతా రాహిత్యం అని అనుకోవచ్చు. అంటే దీని వెనక ఏమైనా కుట్రుందా, లేకపోతే కావా అనుకోకుండా జరిగిన సంఘటన, లేకపోతే కావాలని ఎవరైనా అది ప్లాన్ చేసి చేశారా అనేది అయితే మొత్తానికి విచారిస్తే విచారణలో తేలే అవకాశం ఉంది. చూద్దాం సార్, అంత మంచిగా జరగాలని కోరుకుందాం. Thank you sir.